First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో ఒకటవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి ముప్పై ముప్పయో తారీఖు వరకు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ ఐదు గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
గురుగారు, ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది ఒకసారి తెలియజేయండి.
ద్వాదశ రాశులలో భాగంగా ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యకాలంలో ఎలా ఉండబోతుందనే విషయం గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురుబలం సంపూర్ణంగా ఉన్నటువంటి జాతకం, అలాగే పంచమ స్థానములో పంచగ్రహ కూటమి ప్రభావము కొంత మిశ్రమమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం గోచరమవుతుంది. కాబట్టి ఏదైనప్పటికీ కూడాను ఆనందంగా ఏ సమస్య అయినా వచ్చినప్పుడు ఆనందంగా స్వీకరించడానికి వృశ్చిక రాశి వారు ఈ పాటికే అలవాటు పడి ఉంటారు. ఎందుకనంటే అర్ధాష్టమ శని దోష ప్రభావం గత రెండున్నర సంవత్సరాలుగా మిమ్మల్ని ఒక చాలా ఇబ్బందులు పెట్టి ఉండవచ్చు. దానికి చర్మగీతం పాడి పాడింది అంటే అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడం జరిగింది. తత్కారణం చేత కొంత యోగమైనటువంటి స్థితిలో ఉంటారు. ముఖ్యంగా రాశ్యాధిపతి ఈ కుజుడు కర్కాటక రాశి సంచార ప్రభావం చేత అనుకూలమైనటువంటి స్థితిగతులు కొంత మారుతాయి.
అంటే ఏంటి? ప్రధానంగా ఆస్తి పంపకాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా మెలుచుకోవాల్సినటువంటి పరిస్థితిని సూచిస్తుంది. విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో విద్యార్థులకి అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. గురువు అనుకూలంగా ఉన్నాడు, కేతువు, మిగతా పంచగ్రహాల్లో కూడా చాలా మటుకు శుభగ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ కారణం చేత యోగ యోగవంతమైనటువంటి స్థితిలో ఈ యొక్క వృశ్చిక రాశిలో వాళ్ళు ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీదే విజయంగా ఉంటుంది. ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ధనార్జన చేస్తారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి, విద్యార్థులకి మంచి వాగ్ధాటి, అలాగే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండడం, అన్నిట్లో కూడాను ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత పొందుతారు. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి శుభ సమయాలుగా చెప్పబడి ఉంది. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు విజయాన్ని పొందుతారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే సంతానపరంగా చూసుకున్నట్లయితే సంతానపరంగా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిస్క్యారీస్ అయ్యేటువంటి అవకాశము ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, వైద్యుల సలహాలు తీసుకునే ప్రయత్నం చేయండి. గృహ మార్పు అనేటువంటిది సూచిస్తుంది. గృహం మార్పు కానీ వాహన మార్పు కానీ చేపట్టడానికి చర్యలకి అనుకూలంగా ఉంటుంది. తద్విధంగా మీరు ఆలోచనలు చేయడం, అమలు పెట్టడం అనేటువంటివి జరుగుతాయి. ఇక లోన్ల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి లోన్లు కూడాను శాంక్షన్ అవుతాయి. అన్ని విధాలుగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా రాని బాకీలు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి వసూలు అవుతాయి. కాబట్టి యోగదాయకంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక
మరి వృశ్చిక రాశిలో జన్మించిన మహిళలకు ముఖ్యంగా ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంటుందో ఒకసారి గుర్తు చేస్తారా గురుగారు?
ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియచేసుకుందాం. ముందుగా కాశీ క్షేత్రములో కాలభైరుని యొక్క అనుజ్ఞ మేరకు ఆ క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరుని సాక్షిగా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల జాతకరీత్యా మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే ఉద్దేశంతో సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి ఒక సంవత్సరం పాటు చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం కాశీక్షేత్రంలో పెట్టడం జరిగింది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. తద్వారా ఏ వ్యక్తికైనా కానీ ప్రయత్నంలో ఎంత గొప్పగా ఉన్నా దైవానుగ్రహం ఉంటేనే ఆ ప్రయత్నంలో సఫలీకృతులు అవుతారు. కాబట్టి ఇటువంటి అరుదైనటువంటి అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరు. ఇక చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు రోజున, రెండవ తారీఖు రోజు, మూడో తారీఖు, ఈ ఒకటి రెండు మూడు తారీఖుల్లో రాని బాకీలు వసూలు అవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. ధనానికి ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. మంచి స్థితిని పొందుతారు. పెద్దల యొక్క సలహా సహకారాలు ఉండడం వల్ల అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా మీకు శాంక్షన్ కావాల్సినటువంటి అన్నీ కూడాను లోన్లు కావచ్చు, లేకపోతే అనుమతులు ఏదైనా కానీ ప్రయత్నం కోసం చేసేటువంటి వాటిలో ఆ అనుమతులు మీరు పొందుతారు. ఇక నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ తేదీలలో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ధనము ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కావున జాగ్రత్తలు పాటించండి. మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్నా కానీ ఆనందంగా ఉండలేనటువంటి పరిస్థితి. సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు, విభేదాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ ఐదు రోజులలో ప్రధానంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఉద్యోగంలో అభివృద్ధి, నిరుద్యోగస్తులకి ఉద్యోగ లభ్యత, ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి వార్తలు వినడం, తద్వారా మీరు ఆనందంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో అనూహ్యంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా పేరు ప్రతిష్టలు, ధనాదాయం చాలా చక్కగా పొందుతారని చెప్పవచ్చు. పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మాత్రం జాగ్రత్తలు పాటించండి. ఇక్కడ ప్రధానంగా సమస్యలు పెరుగుతాయి, రుణములు పెరుగుతాయి. మీ దగ్గర డబ్బు తీసుకునే వాళ్ళు మిమ్మల్ని అప్పు అడుగు అడగాలనే ఉద్దేశంతో వస్తారు. తద్వారా కొంత ఇబ్బందికర పరిస్థితులు. కాబట్టి మొహమాటానికి పోకుండా ధనపరమైనటువంటి విషయాల్లో నిర్మోహమాటంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు జరగబోతున్నాయి. అలాగే నిద్ర పట్టకపోవడం, సకాలానికి భోజనం చేయలేని పరిస్థితులు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఉంటాయి. కాబట్టి ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే నాలుగు, ఐదు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ప్రధానంగా గతంలో కంటే ఎక్కువగా బాధ్యతలు పెరుగుతాయి. కానీ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులైతే ఇంక్రిమెంట్స్ అనగా ప్రమోషన్స్ వస్తాయి. కానీ ఆ ప్రమోషన్కి తగ్గట్టుగా ఆశించిన మేర ధనము ఇంక్రిమెంట్ అనేటువంటిది మీకు పెరగదు. తద్వారా కొంత నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకైతే ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. కానీ సంతాన మూలకంగా సంతానపరంగా జాగ్రత్తలు పాటించాలి. అన్ని విధాలుగా మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీ యొక్క భర్తతో కానీ లేదా మీ పిల్లలతో కానీ సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి చక్కగా వివాహం జరిగేటువంటి అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల, తల్లి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ యొక్క మహిళలకి గతంలో కంటే కూడా బాధ్యతలు పెరుగుతాయి. కానీ ఆ బాధ్యతలకి తగ్గట్టుగా ఆదరణ లభించకపోవడం ఒకంత నిరుత్సాహం. కావున మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ అధికంగా ఉండడం వలన ఎక్కువగా మీరు నిరుత్సాహానికి గురవుతారు. ఇక మీరు ఎలా ఆలోచిస్తారు అని అంటే మనకు రాసి పెట్టింది ఇంతే అన్నట్టుగా ఉంటుంది. కానీ మీ ప్రయత్నం మాత్రం వదలకుండా చేయండి. మహిళలకి మంచి జీవితం అనేటువంటిది ఉంటుంది. బొటిక్, బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అనూహ్యంగా వాళ్ళకి సంబంధించినటువంటి ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. లేడీస్ గార్మెంట్స్, అలాగే క్లాత్స్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, సౌందర్య ఉత్పత్తుల అమ్మకాలు చేసుకునేటువంటి వాళ్ళు, చిట్స్ వేసుకునేటువంటి వాళ్ళు మాత్రం లాభపడతారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు సంతాన నష్టం తప్పదు. కావున జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటారు. వైద్యుని సంప్రదించండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండండి. వీలు కుదిరినప్పుడల్లా అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకోండి. అలాగే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం సంవత్సరం పాటు కూడా ఈ కాశ ఒక్కొక్క క్షేత్రంలో మీకు సర్వదోష నివారణ సంకల్ప సిద్ధి హోమాలు అనేటువంటి జరపబడతాయి. దీనికి కా మూల కేంద్రం మాత్రం కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున మొదలవుతున్నాయి. కాబట్టి అవకాశం ఉంటే ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. అంతా శుభమే జరుగుతుందని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.